Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Socalledsudha. Welcome back to today's video, Varalakshmi Vratam video. First of all అందరికీ Varalakshmi వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బేసిక్గా ఏంటంటే కొంచెం కూడా టైం సరిపోవట్లేదు, that is the reason. So videos upload చేయలేకపోతున్నందుకు. ఈ రోజు మా Varalakshmi వ్రతం అయితే చూసేసేయండి ఎలా జరుగుతుంది అనేది. సో ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి. చాలా అయితే చాలా టెన్షన్ పడ్డా, చాలా పనుల్లో ఉన్నాం. ఎలా జరుగుతుంది ఏంటి, అసలు చేయగలుగుతామా లేదా అని. సో డెకార్ ఎలా చేస్తాము, డెకార్ అయితే సింపుల్ గానే చేసేసాము. అండ్ బ్యాక్ డ్రాప్ అది పెద్దగా ఇవ్వలేదు, లాస్ట్ టైం సేమ్ చేసాం కదా అని చెప్పేసి. అండ్ మరుసటి రోజు అయితే పూజకైతే రెడీ అయిపోయాం. Happy Varalakshmi Vratam to all of you. ఈ Varalakshmi వ్రతం
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానం ఏకదంతోపాస.
ఈ Varalakshmi వ్రతం మీకు అందరికీ కూడా సుఖ సంతోషాలను, సౌభాగ్యాలను ఇవ్వాలని, ఎన్నో వరాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాము. అండ్ ఈ రోజు పూజ అయితే ఇలా జరుగుతుంది.
శుభతిథౌ శ్రీమాన్ శ్రీ భారద్వాజ గోత్రస్య అనిల్ కృష్ణ నామధేయస్య తద్ధర్మపత్ని సాయి సుధారాణి నామధేయస్య సత్పుత్రికస్య మిత్రాశ్రీ నామధేయస్య మీరాశ్రీ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య. పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు, దానిని చెప్తాను వినండి. ఈ రోజు కైలాస పర్వతంలో శివుడు తన సింహాసనమును మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదో సెలవీయండి అని అడుగుగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది, దాని పేరు Varalakshmi వ్రతం. వ్రత కథా సంపూర్ణం.
బేసిక్గా నేను చిన్నప్పుడు చాలా భజనలకు వెళ్ళేవాళ్ళం అండి. అంటే భజనలు చేసేదాన్ని కూడా. అంటే ఏంటంటే సాయిబాబా భజనలు చేసేవాళ్ళము. అందుకని వాయిస్ చాలా ఎక్కువ లౌడ్గా వస్తుంది, ఇగ్నోర్ చేయండి.
అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నిండుగా కరములు బంగారు గాజులు ముత్తులను.
సో చిన్నప్పటి నుంచి ఏంటంటే డివోషనల్ వైబ్స్ చాలా ఇష్టం అనమాట. అంటే ఒక పూజ చేస్తున్నప్పుడు కానీ లైక్ నిమగ్నం అయిపోయి చేస్తూ ఉంటారంటారు కదా. సో అలాగా నేను అందులో లైక్ ఏంటంటే ఇంకా దేవుడి దగ్గర మనం దేవుడికి దగ్గరగా ఉన్నాము అన్న ఫీల్తోనే చిన్నప్పటి నుంచి, లైక్ నేను second standard, first standard, I mean second third standard నుంచి నాకు తెలిసి వచ్చిన నుంచి, సో ఇలా దేవుడికి బాగా భజనలు చేయడం ఎక్కువ. ఇంట్లో ప్రతి థర్స్డే భజన జరిగేది, మిగతా వాళ్ళ ఇళ్ళల్లో ఎక్కడ జరిగినా కూడా భజనకు వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో అయితే డివోషనల్ వైబ్ అంటే చాలా ఇష్టం నాకు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఇది కూడా ఏంటంటే నా కూతురు అడిగింది అనమాట, మమ్మీ నాకు ఇంత చక్కగా నేర్పించు, ఎలా ఇల్లంతా డెకార్ చేస్తావు, చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసావు అని. ఫ్లోలో వెళ్ళిపోవడమేనమ్మా అని చెప్పాను నేను. ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఆబ్వియస్లీ అమ్మ దీవెనలు ఉంటే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా జరిగింది. ఎంత అంటే మనకి సంవత్సరానికి సరిపడా వైబ్ అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది అమ్మవారు మనకు తెలియకుండానే మన లోపలికి ఇన్బిల్ట్ అయిపోతుంది అనమాట. అంటే మనం తీసేసుకుంటాం ఆ ఎనర్జీ, అమ్మవారు మనకి ఇచ్చేస్తూ ఉంటారు, ప్రసాదిస్తూ ఉంటారు. సో ఈ రోజు నేను వైభవలక్ష్మి వ్రతాన్ని కూడా చేశాను. లాస్ట్ వీక్ 21 వీక్స్కి వైభవలక్ష్మి వ్రతాన్ని స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఏంటంటే 4 weeks, 8 weeks, 11 weeks and 21 weeks చేస్తారు. అలా చాలా సార్లు నేను వైభవలక్ష్మి వ్రతాన్ని చేశాను. సో మళ్ళీ 21 వీక్స్ గాను నేను స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఈ 21 వీక్స్లో ఇది సెకండ్ వీక్ ఇప్పుడు నేను చేస్తున్నది. అందుకని Varalakshmi వ్రతానికి కలసం పెట్టుకుని ఉదయం పూజ చేసుకుంటే, వైభవలక్ష్మి వ్రతానికి మళ్ళీ సాయంత్రం వేరేగా కలసం పెట్టి అక్కడే పూజ చేసేసాను అనమాట. ఎలాగూ లక్ష్మీదేవినే మనం ప్రతిష్ఠించాం కాబట్టి అమ్మవారికి పూజ చేసేసాను. రెండు పూజలు జరిగినాయి ఈ రోజు. అండ్ ఇలా యూట్యూబ్ అనేది స్పెషల్గా ఎందుకు మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాము అంటే, ఇప్పుడు నా ఫోన్ తాలూకా మెమొరీ అండి, లైక్ లిటరలీ నాది 512 GB, కానీ మెమొరీ ఈ రోజు అసలు ఎన్నిసార్లు వీడియో తీస్తా ఉంటే మధ్యలో ఆగిపోయిందో, మెమొరీ ఫుల్ అని చెప్పేసి. సో ప్రతిసారి ఎన్ని యాప్లు నేనైతే డిలీట్ చేశానో. సో అనిపించింది అసలు వీడియో మేక్ చేసి, నిజంగా నేను చెప్తున్నా, లాస్ట్ టైం వీడియో నేను ఎలా మేక్ చేశాను, I mean అమ్మవారిని ఎలా తయారు చేశాను, ఆ రోజు ఎక్కడెక్కడ ఏం పెట్టాను, ఒక్కసారి బ్యాక్ డ్రాప్ చూసుకున్నానండి. అంటే నాకు ఎక్కడ నాకు ఫొటోస్ నా దగ్గర ఉన్నవన్నీ డిలీట్ అయిపోయాయి, వీడియోస్ డిలీట్ అయిపోయాయి. నేను యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకున్నాను. సో యా, ఇలా చేశాను, ఇలా డెకార్ చేశాను, ఓకే నాకు ఒక ఐడియా మళ్ళీ వచ్చేస్తుంది. ఓకే నేను మళ్ళీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను చేసినప్పుడు అండి, నాతో పాటు రాజు, రోహిత్ వీళ్ళందరూ ఉన్న ఆఫ్టర్నూన్ మార్నింగ్ అంతా ఈ సామాన్లు కొనుక్కోవడానికి స్టార్ట్ చేస్తే నైట్, సో మాకు డెకార్ స్టార్ట్ చేయడం ఈవినింగ్ స్టార్ట్ చేస్తే నైట్ 1 ఎంతో అయిపోయిందండి మేము పడుకునేసరికి. అలాగా ఈ రోజు మాత్రం మేము నైట్ 7, 7:30, 8కి ఎంతో స్టార్ట్ చేసాము. 10:30కి అంతా మేము పడుకుని పోయాం. సో అంటే చాలా సింపుల్గా ఒక ఐడియా ఉంది, మనం ఇలా చేయొచ్చు అని. సో అంటే ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్ is మనకు ఒక మెమొరీ అండి, మనం అందులో స్టోర్ చేసుకోవచ్చు మనం వీడియోస్ని. ఓకే, అదే కాకుండా మనం చేస్తున్నట్టు ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి ఇలా కొంతవరకు యా బాగుంది, మేము కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా చాలామంది యూట్యూబర్స్ నేను కూడా చూస్తూ ఉంటాను, యా బాగా చేసుకున్నారు, ఎంత కలగా ఉందో, ఎంత నిండుగా ఉందో, ఎంతమంది ముత్తైదుల్ని పిలిచి వాళ్ళు ఇలా చేసుకున్నారని చెప్పేసి. ఫైనల్లీ సాయంత్రానికి వచ్చేసాం, పూజ అయిపోయింది. ఆ రోజంతా కూడా ఇంకా నేను వైభవలక్ష్మి వ్రతం అంటే కటిక ఉపవాసం చేస్తాము, ఎలాగో Varalakshmi వ్రతానికి ఉపవాసం చేస్తాము. ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే నేను ఉపవాసం ఉంటాను, లైఫ్ టైం నేను మా వారు చేస్తూనే ఉంటాము. బట్ ఇది వైభవలక్ష్మి వ్రతానికి ఏంటంటే కటిక ఉపవాసం. నాకు చాలా మంది అడిగారు వైభవలక్ష్మి వ్రతం ఎలా చేయాలి ఏంటి అని. కటిక ఉపవాసం ఇన్ the sense మనము ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు, మరీ ఎక్కువ ఎక్కువ తినేయకుండా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు, అలాగా కొంచెం లిమిటెడ్గా తీసుకుంటాము. అండ్ నాకు అడిగారు, నేను ఒకసారి వైభవలక్ష్మి వ్రతం వీడియో ఒకసారి నేను తయారు మేక్ చేస్తాను అనమాట నెక్స్ట్ వీక్ అనుకుంటున్నాను. ఒకవేళ వీలైతే నేను వైభవలక్ష్మి వ్రతాన్ని తీస్తూ, చాలామంది మా కాలనీలోనే చాలామంది అడిగారు ఒకసారి చేయండి సుధ గారు అని చెప్పి. సో డెఫినెట్గా నేను అది మేక్ చేసి ఎలా చేయాలి, దాని తాలూకా ఫార్మాలిటీస్ ఏంటి చాలా విశేషంగా అమ్మవారు మనకి కృపా కటాక్షాలు అందిస్తారండి. నేను ఎక్స్పీరియన్స్ చేసి మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. అంటే ఒకటి, మనం ఏ పూజ చేసినా అమ్మ మనకి ఏమిస్తారు, లేకపోతే ఏదైనా స్వార్థపూరితంగా, లేకపోతే ఏమైనా ఆశించి అయితే పూజ చేయకూడదు. అలాగే మనకి ఏదైనా స్తోమతకు మించి చేయకూడదు అని చాలామంది చెప్తారు. స్తోమతకు మించి దానం చేయకూడదు. సో అలా కాకుండా మనకి స్తోమత ఉంటే, లేకపోతే మనకి ఎనర్జీ ఉంటే, మనకి అమ్మవారి శక్తినిస్తే మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు అయితే చెయ్యాలి. అండ్ ఆ చేసిన దానిలో మనకి ఎంతో సాటిస్ఫాక్షన్ అనేది అమ్మవారు ఇస్తారు. ప్రతిఫలం ఆశించి ఏ పని చేయకూడదని మనకు పెద్దలు చెప్తా ఉంటారు. అదనే కాకుండా అందులో ప్రతిఫలం ఆశించి ఒక సేవే చేయకూడదు అన్నప్పుడు ప్రతిఫలం ఆశించి దేవుని దగ్గర మనం పూజ చేస్తామా చెప్పండి? సో అలా చెయ్యరు ఎవరు కూడా. అయితే నేను వైభవలక్ష్మి వ్రతం చేసినప్పుడు దాని గురించి డీటెయిల్డ్గా మీకు చెప్తానమాట. అండ్ ఈ పూజకు వచ్చేసరికి Varalakshmi వ్రతం ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ చిన్న చిన్న ఏవైనా జరిగినా కూడా, అంటే లైక్ మనకు తెలియక ఏమైనా చేసినా, లేకపోతే ఇలాగే చెయ్యాలి అని స్పెసిఫిక్గా ఏమీ లేదండి. మనకి శక్తి ఉన్నంత మేరకు మనం అమ్మవారికి మనం ఆహ్వానం చేసుకొని అమ్మవారికి ఆవాహనం చెప్తూ మనం పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను.
ఆగాగు.
అండ్ మా వారి దుబాయ్లో ఉన్నారు, మీకు తెలుసు కదా, ఆయన ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను.
ఓకే. ఓకే.
రెడీ, హాయ్ చెప్పు.
కేశవాయ స్వాహ, చన్యా నారాయణాయ స్వాహ, చన్యా మాధవాయ స్వాహ.
ప్రతి సంవత్సరం మనం Varalakshmi వ్రతం చేసుకుంటాము. అందులో భాగంగా ఈ సంవత్సరం ఎలా అంటే, ప్రతి సంవత్సరం 100కి పైగానే వరలక్ష్మిలో అమ్మవార్లు మన ఇంటికి వేంచేసి తాంబూలం తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే లాస్ట్ టైం మనకి బాగా వర్షము, ఈ సంవత్సరం కూడా ఏమైందంటే కొంచెం వర్షము ఉరుములు అవి స్టార్ట్ అయినాయి. నేను మళ్ళీ సేమ్ యాజ్ it is జరిగిపోతుందేమో అని భయపడ్డా. బట్ ఏంటంటే దుర్గమ్మ దయ వల్ల, అమ్మవారి దయ వల్ల సో వర్షం తగ్గింది అండ్ అందరూ వచ్చారు. So I'm so happy. And ఇక్కడ వ్రతం అయితే ఇంత గ్రాండ్గా ఇలా జరిగింది అంటే మనకి ఎవ్రీ చెప్తున్నాను కదా, సంవత్సరానికి సరిపడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేదానికి ఇలా మనం అమ్మవారికి వ్రతం అయితే చేసుకుంటాము. అండ్ నేను ఇక్కడ బెల్ట్ తీసుకున్నాను, పెట్టుకుంటున్నాను చూడండి. అండ్ ఇది అంటే యాక్చువల్గా నేను వంకీ పెట్టుకున్నాను, ఆ వంకీకి ప్రాపర్గా మ్యాచ్ అయింది ఇది. సో అలా ఈరోజు ఏంటంటే ప్లెయిన్ గోల్డ్ జ్యువెలరీ వేసుకోవడానికి ఈరోజు ప్రిఫర్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ అంటే మనం ఎంత ఏం చెప్తున్నాము అంటే మనం ఎంత కలగా అమ్మవారిని రెడీ చేసుకుంటామో అంతే కలగా మనము లక్ష్మీదేవి సంవత్సరానికి ఒక్కసారే కదండి, లక్ష్మీదేవిలా మనం కూడా రెడీ అయితే ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మనం తయారయ్యే దానిలో కూడా ఇమిడీకృతమై ఉంటాయని నేనైతే భావిస్తాను. సో అది నేను చాలా ఫీల్ అవుతాను కూడా. సో ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చే ఆనవాయితీగానే చీర కట్టుకోవడం, I mean చీర తీసుకుంటాం కదా, చీర పైన వేసుకోవడం. అండ్ ఈ ముక్కెర నేను తీసుకున్నాను. సో లాస్ట్ టైం ఒకటి తీసుకున్నాను నత్, అండ్ ఇది కూడా తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే పర్ల్స్ చుట్టూ ఇలా కొంచెం వైడ్గా వచ్చి పర్ల్స్ వచ్చినాయి, అది నాకు చాలా బాగా అనిపించింది. అండ్ పెట్టుకున్నా కూడా చాలా అందంగా అనిపించింది. సో అమ్మవారికి ఇష్టమైంది ముక్కెర అండి. సో అదే విధంగా మనము అలా పెట్టుకుని ఉంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కాసు ప్రతి సంవత్సరం కట్టుకో మాదిరిగానే కాసులు ఏంటంటే ప్రతి సంవత్సరం అలా ఉండిపోతున్నాయని చెప్పి 250 మిల్లీగ్రామ్స్ కాసు తీసుకున్నామండి ఈసారి అమ్మ నేను కూడా. ఎందుకంటే నాకు రిటర్న్ చేయడం అలవాటు లేదనమాట. కాసును అలా పెట్టేసి ఉంచేస్తాం అనమాట, మళ్ళీ అమ్మవారికే వేసేస్తాము. అండ్ చీర ఇక్కడ నాకు బ్లూ శారీస్ ఒక 4 వరకు ఉన్నాయండి, ఇది 4-5 వరకు ఉన్నాయి. బట్ ఈ కాంబినేషన్ ఎందుకు తీసుకున్నాను అంటే ఇది డార్క్ బ్లూ షేడ్లో వస్తుంది. అండ్ ఈ కాంబినేషన్ చాలా క్లాస్గా అనిపించింది, రిచ్ లుక్ అనిపించింది.
రండి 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 వరలక్ష్మిలు రండి.
హాయ్ అండి, హాయ్, బాగున్నారా? హాయ్.
జస్ట్ అమ్మకు తాంబూలం ఇచ్చేస్తాను.
అండ్ అమ్మకి ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే చీర Vayanam ఇస్తున్నాను అనమాట. అండ్ అమ్మతో స్టార్ట్ చేసి మిగతా అందరికీ కూడా Vayanam ఇస్తూ ఉంటాను. అండ్ ఈ సంవత్సరం కూడా ముందులాగానే 100 మంది పైగానే వచ్చారు. అండ్ మనకి ఏంటంటే అమ్మ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది, అమ్మతోనే తాంబూలం అనేది స్టార్ట్ చేస్తే చాలా మంచిదంట. అంటే లైక్ మన దగ్గర అమ్మ ఉన్నప్పుడు, అంటే అమ్మగారున్నా అత్తగారున్నా మొట్టమొదట స్టార్ట్ చేయడం చాలా మంచిదంట.
తీసుకెళ్ళిపోండి. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ యూట్యూబ్ పనిచేద్దాం.
కొంచెం దించండి ఇది.
ఇలా అమ్మవార్లను అందరినీ కూర్చోబెట్టి తాంబూలం అనేవి Vayanam అనేవి ఇచ్చేసామన్నమాట. అంటే 108 మందికి వీడియో తీయడం అనేది పాసిబిలిటీ కాదు కాబట్టి కొన్ని ఫొటోస్ని కూడా యాడ్ చేసాము. అండ్ ఇక్కడ అయితే ఎలా అలంకరించాము, ఏంటి, మనం ఏమేం పెట్టుకోవచ్చు అనే విషయానికి వస్తే మీరు యూట్యూబ్ ఇప్పుడు వీడియోలో మీరు ప్రాపర్గా చూడొచ్చు. ఇక్కడ స్పెషల్గా మనకి Varalakshmi వ్రతానికి కొనుక్కునే తాహత ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మనకి ఇత్తడి లైక్ రాగి ఎటువంటి మెటీరియల్ అయినా మనం తీసుకోవచ్చు అనమాట. సో అయితే ఇక్కడ ఏంటంటే కుబేర కొంచెం అని ఇప్పుడు ఒకటి దొరుకుతుందండి. అదేంటంటే ఇప్పుడనే కాదు, పూర్వం నుంచి కుబేర కొంచెం అనేది ఉంది. మా అమ్మ కూడా చెప్పారు. అదేంటంటే శంకు చక్రాలతో ఉంటుందన్నమాట. సో దాన్ని మనం పెట్టుకుని అమ్మవారికి ఈ రోజు Varalakshmi వ్రతం ఏదైతే స్పెషల్గా చేసుకుంటున్నామో ఆ వ్రతం రోజు దాని నిండా బియ్యం పోసి అమ్మవారి దగ్గర ఉంచడం అనేది ఒకటి. అది చాలా మంచి పద్ధతిగా, అంటే మనకి మంచి చేసే, మన ఇంటికి సిరి వచ్చే విధంగా అది సూచనగా ఉంటుంది. అదొకటి. అమ్మవారికి ఇష్టమైనది ముఖ్యంగా శ్రీచక్రం. శ్రీచక్రం అంటే క్రిస్టల్లో శ్రీచక్రం తీసుకుంటే చాలా మంచిది. అంటే మనకి మెటల్ ఏంటంటే అది ఒరిజినలా కాదా, మెటల్ తీసుకోవచ్చు, పంచలోహాల్లో కూడా తీసుకోవచ్చు. బట్ మనకి బయట దొరికే మెటల్ ఏంటంటే అంత మంచిదా కాదా తెలియదు కాబట్టి లైక్ లేపాక్షి ఇలాగ కొన్ని స్టోర్స్ మనకి ఏంటంటే మంచి మెటీరియల్ని అందజేస్తాయి. సో అక్కడ మనం తీసుకుంటే మంచిదే క్రిస్టల్. బట్ సైజ్ వచ్చేసి మన చూపుడు వేలులో సగం, అంతకంటే తక్కువలోనే ఉండేట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే శ్రీచక్రం ఏంటంటే మనం ఏదైనా విగ్రహాలైనా ఏదైనా సైజ్ పెరుగుతున్న కొలది మనం సంప్రోక్షణ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. వారికి కానీ అయ్యవారికి కానీ భోగం పెట్టాలి, ఇలాంటి చాలా పద్ధతులు అనేవి ఉంటాయి. మనం ఏంటంటే అన్ని వేళలా మనకు అందుబాటులో మనం ఇంట్లో ఉండము, అలాగే మనకి పాసిబిలిటీ ఉండదు, ఇలాంటివన్నీ చూసుకొని మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి విగ్రహాల సైజ్ కూడా మనం బొటన వేని అంటే మనం చెయ్యి ఇలా కింద పెట్టి మనం బొటన వేని సైజ్ కంటే, నేను ఒకసారి వీడియోలో మీకు షో చేస్తాను, నెక్స్ట్ వైభవలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు చూపిస్తాను. ఆ సైజ్ కంటే ఎక్కువ మన ఇంట్లో విగ్రహాలు అర్హులం కాదు. అంటే ఒకవేళ పెట్టుకున్నా కూడా కొంతమంది శివలింగాలు పెట్టుకుని చాలా విశేషంగా పూజ చేస్తూ ఉంటారు. చేయగలిగితే పెట్టుకోవచ్చు, చేయలేని పక్షంలో మనం పెట్టుకోకూడదు. శ్రీచక్రం విషయానికి వస్తే క్రిస్టల్ శ్రీచక్రం తీసుకొని అమ్మవారికంట లక్ష్మీ గణపతి అన్న, గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టం. అందుకే ముందుగా అమ్మవారి ఏ పూజ చేసినా కూడా గణపతికి శ్రీచక్రానికి పూజ చేసిన తర్వాతే అమ్మవారు పూజ చేయమని చెప్తారంట. అంటే మనం శ్రీచక్రం ఇప్పుడు మన పూజా రూమ్లో మీరు చూడొచ్చు, ఎక్కువగా శ్రీచక్రమే ఉంటుందండి. సో శ్రీచక్రానికి ముందు ఎవ్రీ డే మనం కుంకుమార్చన అష్టోత్తరం శ్రీచక్రానికే జరుగుతుంది. బట్ మిగతా విగ్రహాలకు అనేది డైరెక్ట్గా మనం కుంకుమ పూజ చేయమన్నమాట. కాబట్టి శ్రీచక్రం పెట్టుకొని ఈ Varalakshmi వ్రతం రోజు విశేషంగా మీరు శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకోవచ్చు. అలాగే ఏనుగులు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగులు అమ్మవారి కలసానికి ఇరువైపులా కానీ అమ్మవారి విగ్రహానికి ఇరువైపులా కానీ పెట్టుకోవచ్చు. చాలామంది అమ్మవారికి ఎదురుగుండా కలసం పెడతారండి. అంటే అమ్మవారి పటం పెడతారు, అమ్మవారిని కప్పేస్తూ కలసం పెడతారు. సో అమ్మవారు ఫోటోని మీరు కప్పుతూ కలసం పెట్టడం అనేది అమ్మవారికి రైట్ సైడ్ కలసం ఉండేలా చూసుకొని కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. సో ఇలా ఏర్పాటు చేసుకుంటే మనకేంటంటే అమ్మవారి ఫోటో కూడా ప్రాపర్గా కనపడుతుంది అండ్ కలసానికి కూడా మనం స్పెషల్గా అలంకరించుకోవచ్చు. సో పూజ అంతా కూడా చాలా నీట్గా కనపడుతుంది. అండ్ ఎదురుగా అయితే చాలామంది పెట్టేస్తున్నారు. పెద్ద విగ్రహాలు అనుకోండి ఎదురుగా పెట్టొచ్చు, మనం చిన్న పటాలు అయినప్పుడు మనకి ఏంటంటే అమ్మవారిని కప్పేస్తుంది ఈ కలసం, అంతే. ఇంకా ఇక్కడ విషయానికి వచ్చేసరికి అంటే ఏంటంటే పెట్టకూడదా పెట్టొచ్చా అనేది పక్కన పెడితే మనకి పూజ కూడా చాలా అందంగా కనపడాలి. మనం చేసుకునేది మనకి కనులకింపుగా ఉండాలి, అమ్మవారికి కూడా నచ్చాలి, అమ్మవారికి కూడా చాలా కలగా అనిపించాలి. ఇంతే, దానికోసమే కదా మనందరం ఆరాటం. మనకి బాగుండాలి, చూసే వాళ్ళకి బాగుండాలి, అమ్మవారికి నచ్చాలి, అలా ప్రతి ఒక్కరము కోరుకుంటాం. సో అలాగా కొంచెం గ్రాండ్గా ఉండేలా చూసుకోవాలి. అండ్ ఇక్కడ నేను ఇలా అలంకరించాను.
మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. సో ఇంకా మంచి కంటెంట్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా మోర్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. వీడియోకి అయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. And this is our Varalakshmi Vratam puja. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to subscribe and like, of course share. Thank you so much guys. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరిపైన Varalakshmi తల్లి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఆ వరాలు ఇచ్చే వరలక్ష్మీదేవి మీ అందరికీ బోలెడన్ని వరాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ మీ Sudhakrishna. Thank you so much guys. Stay tuned to Socalledsudha. Subscribe to Socalledsudha. See you soon in the next vlog guys. Bye.